జై గురుదత్త, శ్రీ గురుదత్త. సాధారణంగా మనం సమాజంలో చాలామందిని చూస్తూ ఉంటాం. తాను నమ్మింది, తనకు ఆచారమైంది, తన గురు పరంపరగా ఇచ్చిన అవగాహనకు పరిమితమైన జీవనాన్ని గడిపేవారు మహానుభావులు ఎందరెందరో ఉంటారండి. వాళ్ళందరినీ కూడా మనం ప్రత్యక్షంగానే పరిశీలిస్తూ ఉంటాం. చాలా నియమబద్ధంగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఏమిటి వీళ్ళు ఇలా జీవితాన్ని గడుపుతున్నారు అంటే, అలాంటి మహానుభావులు ఉండటం వలన ఈ కలియుగంలో మనం ఇలాగైనా ఉండగలిగాం. తనకు ఆచారమైంది, తాను నమ్మిన సిద్ధాంతాన్ని, గురు పరంపరగా వచ్చేటటువంటి విషయాలను శ్రద్ధగా పాటిస్తూ బ్రాహ్మీ ముహూర్తంలో లేచి చక్కగా వారి వ్యవహార శైలిని వారు నడుపుకుంటూ అందరినీ క్రమబద్ధీకరిస్తూ ఉంటారు. అటువంటి వారు మనకి సమాజంలో తారసపడుతూ ఉంటారు. వాళ్ళ క్రమంగా ఆ పరిధిలో సంస్కారవంతులైన, నిర్భయంగా, సంతోషంగా, ప్రశాంతంగా తనకున్న దాంట్లో తాను సంతృప్తి పొందుతూ ప్రశాంతమైన జీవితాన్ని అటువంటి మహానుభావులు గడుపుతూ ఉంటారండి. ఇది సత్యం అండి. నిజంగా చెప్పుకోవాలంటే తాము తప్పించిన పరలోక ప్రాప్తికి సులభంగా వారు పాత్రతను సాధిస్తారన్నది కూడా సమర్థనీయమైన విషయమేనని మనం మాట్లాడుకోవచ్చండి. ఎందువల్లంటే అంత నియమబద్ధంగా జీవితాన్ని గడిపేవారు ఖచ్చితంగా పరలోక ప్రాప్తికి సులభంగా పాత్రతను సాధిస్తారండి. ఇందులో ఏమాత్రమూ సందేహం లేదు. ఇది ఏ మత విశ్వాసానికి సంబంధించిందైనా నిలబడగలిగేటటువంటి నిజం మాత్రం ఇదేనండి. అంటే తాను నమ్మిన సిద్ధాంతం, తనకు ఆచారమైంది, తన గురు పరంపరగా వచ్చినటువంటి విషయ అవగాహన, వీటినన్నిటితో జీవనం గడిపేవారు ఖచ్చితంగా ఖచ్చితంగా వారు నిలబడగలరు, పరలోక ప్రాప్తిని పొందగలరు అనేది కూడా మనకి తెలుస్తోంది. అయితే దీనికి ప్రధాన కారణం ఏంటండి? నమ్మినది, ఆచారమైంది, గురు పరంపరగా వచ్చింది. ఇదంతా దేనితో కూడుకున్నది? విశ్వాసంతో కూడుకున్నది. ఆ విశ్వాసం అనేది మనిషిలో ఉండాలండి. విశ్వాసం లేకపోతే ఈ రోజున సమాజం అనే మాట మనం మాట్లాడేవాళ్ళమే కాదు. విశ్వాసం ఉంది కాబట్టి ఈరోజు సమాజం నడవగలుగుతోంది. అయితే ఈ విశ్వాసాలు అంధవిశ్వాసం అవ్వకూడదండి. అయితే ఈ విశ్వాసం నిజంగా చెప్పుకోవాలంటే గొప్ప ఫలితాలను కలగజేస్తుందండి. అయితే ఇక్కడ మనం మాట్లాడుకునేది ఏంటంటే, మనకి ఏ వ్యక్తికైనా సరే సర్వసాధారణంగా 4 విశ్వాసాలు ఉంటే చాలండి, ఇంకా ఐదోది అక్కర్లా, ఆటోమేటిక్గా అవన్నీ వచ్చి చేరుతాయి. ఈ 4 ఉంటే 5, 6, 7, 8 ఇంకెన్ని విశ్వాసాలైనా వచ్చి అతనితో చేరుతూనే ఉంటాయి. ఎన్ని విశ్వాసాలు చేరినా అంధవిశ్వాసం మాత్రం చేరకూడదు. అయితే ఈ 4 ఏంటండి అంటే, ఒకటి దైవ విశ్వాసం, 2 గురు విశ్వాసం, 3 శాస్త్ర విశ్వాసం, 4 ఆత్మవిశ్వాసం. ఈ 4 ఉండాలండి. దైవ విశ్వాసం, గురు విశ్వాసం, శాస్త్ర విశ్వాసం, ఆత్మవిశ్వాసం. ఈ 4 ఉంటేనే అతను ఆధ్యాత్మిక అభ్యున్నతి సాధించినట్లు లెక్కేనండి. ఆ అభ్యున్నతిలోకి అడుగు పెట్టడానికి అర్హతలుగా కూడా మనం మాట్లాడుకోవచ్చండి ఈ విషయాన్ని. ఈ 4 విశ్వాసాలు ఉంటే ఇంకా అంధవిశ్వాసం తప్పించి మిగతా విశ్వాసాలన్నీ కూడా అతని చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ నాలుగిటిని కాపాడుకోవాలి. అయితే ఈ నాలుగిటిని కాపాడుకున్నప్పుడే అతని యొక్క అభ్యున్నతి చాలా బాగుంటుంది. దీనికి మనం ఈ విశ్వాసానికి తగినట్టుగా ఒక చిన్న కథ గురించి మనం మాట్లాడుకోవచ్చండి. పూర్వం ఒకానొక పట్టణమున ఒక వైద్యుడు ఉండేవాడండి. ఆయన తన వృత్తి నుండే గొప్ప ప్రావీణ్యత కలిగి ఉన్నాడండి. తాను చేపట్టిన కేసులన్నీ ఏవైతే ఆయన దగ్గరికి వస్తాయో కేసులన్నీ జయప్రదంగా నెరవేర్చుకుంటూ ఉండేవాడు. అందరూ జనుల చేత కూడా కీర్తి ప్రతిష్టలు పొందాడండి ఆయన. ఆయన చికిత్సార్థము ఆయన దగ్గరికి ఎవరు వచ్చినా సరే ఖచ్చితంగా అది నయం అవుతుందని అందరికీ తెలుసండి. ప్రతిదినము ఆయన వైద్యాలయం రోగుల చేతను ఆరోగ్య విషయమైన సంప్రదింపులకు వచ్చిపోయేవారు కిటకిటలాడిపోతూ ఉంటారండి. పేరు మామూలుగా మారుమోగలేదండి. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలందరూ కూడా బళ్ళు కట్టుకుని అతని దగ్గర వచ్చేవారు. ఎందువలంటే ఆయన యొక్క హస్తవాసి అలాంటిది. ఆయన సర్వసాధారణంగా అందరిలాగానే ఆయన ఎంబీబీఎస్ చదువుకుని ఉన్నారు. కానీ ఆయన అందరు ఎంబీబీఎస్కి వచ్చేస్తుందా అంటే కాదు, హస్తవాసి. అలాగా గొప్ప హస్తవాసి కలిగినటువంటి వైద్యుడు అండి ఆయన. ఆయన ఏ మంది ఇచ్చినా సరే ఖచ్చితంగా రోగానికి నివృత్తి అవుతుంది అనేది ప్రజల విశ్వాసం. ఎవరు వచ్చినా సరే 1-2 రోజుల్లో అంతా కూడా క్లియర్ అయిపోతూ ఉంటుంది. సరే, ఇలాగా ఒకనాడు రాత్రి 8 గంటలకి తన కార్యక్రమాలన్నింటినీ కూడా, తన కార్యక్రమాలు ఏమైతే ఉన్నాయో హాస్పిటల్లో అన్నింటినీ పూర్తి చేసుకుని రోగులందరినీ పంపివేసి వైద్యాలయానికి తాళం వేసి అరమైలు దూరం నున్న తన ఇంటికి ప్రయాణం అవుతున్నారు డాక్టర్ గారు. ఇలా నడుచుకుంటూ వస్తున్నారు. ఇలా గడప దిగాడో లేదో ఆయన ఒక రోగి పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వచ్చి, మహాప్రభు మహాప్రభు, కడుపు నొప్పిగా ఉందండి, తట్టుకోలేకపోతున్నాను, దయచేసి డాక్టర్ గారు నాకు ఏదైనా మంది ఇవ్వండి బాబోయ్, నేను తట్టుకోలేకపోతున్నాను, విపరీతమైన కడుపు నొప్పి వస్తుందని ప్రార్థించాడు. అప్పుడు డాక్టర్ గారు, నాయనా ఇప్పుడే వైద్యాలయాన్ని మూసేశానయ్యా, మూసిన ఆసుపత్రిని మరలా ఉదయం లోపల నేను తెరిచే అలవాటు నాకు లేదయ్యా. నేను ఎప్పుడైతే డాక్టరు వృత్తిలోకి వచ్చానో వన్స్ ఒకసారి మూసేశానంటే మళ్ళీ నేను తెరవను.
ఇది దాదాపు ఒక 30 సంవత్సరాల నుంచి జరుగుతోంది, ఇవాళ ఒక్కరోజు కాదు. ఈ 30 సంవత్సరాల బట్టి కూడా ఈ క్రమం తప్పకుండా నేనున్నాను. అయ్యా మీరు అలా అంటే ఎలాగా, రోగులను చూసేవారు, మీరు తాళం వేసేస్తే మా పరిస్థితి ఏంటి, అప్పటికప్పటికి ఎమర్జెన్సీ కేసులు వస్తాయి కదా, మరి మా పరిస్థితి ఏంటంటే, ఆయన చిరునవ్వు నవ్వి, తలుపు మూసిన తర్వాత ఎవరు వచ్చినా వారు నా ఇంటికి వచ్చి మందులు తీసుకెళ్లాల్సింది. ఎందువల్లంటే నాకు ఒక ప్రిన్సిపల్ ఉందండి, నన్ను నా ధర్మమే నన్ను నిలబెడుతోంది. నేను వన్స్ ఒక్కసారి తాళం వేసానంటే మళ్ళీ తలుపు తెరిచి అక్కడ మెడిసిన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరన్నట్టుగా అంత అత్యవసరమైన పరిస్థితి వస్తే నా ఇంటికి వస్తే నేను మందులు ఇస్తాను. సో మీరు నాతో పాటు నడుచుకుంటూ వస్తే ఇక్కడ అరమైల్ దూరంలో నా ఇల్లు ఉంది, చక్కగా మా ఇంటికి వస్తే మందులు ఇస్తాను. కాబట్టి మీరు కూడా నా వెంట వచ్చి ఇంటి వద్ద తగినున్న మందు మాత్రం మీకు ఇవ్వగలుగుతాను అన్నాడు. ఇప్పుడు మాత్రం మీరు 600 అయినా సరే నేను మాత్రం తలుపులు తెరవను. ఎందువల్లంటే నాకు ఒక ప్రిన్సిపల్ ఉందండి, ఆ ప్రిన్సిపల్ని నేను బ్రేక్ చేయలేను అని డాక్టర్ గారు చెప్పారు. దయచేసి మీకు ఇంటికి రండి మహాప్రభు, మీరు ఎలా అంటే అలాగా, ఎందువల్లంటే మీ మీద విశ్వాసంతో వచ్చాం, మీకు కావాల్సిన అది ఏది ఉన్నా మేము చేస్తాను. నాయన నీకు తగ్గడం కావాలి నాకు, నువ్వు ఏదో చేస్తాననే ఉద్దేశం నాకు అవసరం లేదు అని డాక్టర్ గారు అన్నారు. సరే, ఆయన డాక్టర్ గారితో పాటు నడుచుకుంటూ వస్తున్నాడు. వెంటనే రోగి మహాత్మా నా బాధ గమనించి ఈ అత్యవసర పరిస్థితిగా భావించి కొంచెం తలుపు తీసి మీరు ఒక్కసారి ఆలోచించండి, మళ్ళీ మీ ఇంటికి వెళ్ళే లోపల మళ్ళీ నాకు ఇబ్బంది జరిగేటటువంటి పరిస్థితి ఉంది, బాగా నొప్పిగా ఉంది చూడండి అంటే, ఎట్టి త్యాగమైనా చేసిన లోకంలో మహనీయులు పరోపకారం చేస్తారు, అది మీకు తెలుసు కదా స్వామి. మీరు వైద్యో నారాయణో హరిహే అన్నారు కదా, మీరు తలుపు తెరవకపోతే ఎలాగా? ఈ చిన్న సహాయం మీరు చేయలేరా? అయ్యా మీరు చెప్పింది చాలా చక్కగా ఉంది, పరోపకారం చేయాలి, నేను కాదనట్లా. పరోపకారం చేయడంలో నేను అందరికన్నా ముందే ఉంటాను. కానీ 30 సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా పాటిస్తున్నటువంటి నియమం కూడా నాకు ఒక వ్రతం లాంటిది. దీన్ని నేను మీ గురించి నేను బ్రేక్ చేయలేను. అలా అని మీకు నేను సేవ చేయను అని అనట్లా. మీరు మీకొక్కరి గురించి మార్చుకోవటానికి కూడా నా మనస్సు అంగీకరించట్లేదండి, ఒప్పుకోవట్లేదు. కాబట్టి తాళాలు వేసేసానంటే మళ్ళీ ఉదయమే తెరుస్తాను నేను. ఇవాళనే కాదు, అది మీకనే కాదు, నా కుటుంబ సభ్యులకి జరిగిన నా విధానమతి ఇది, దీన్ని నేను అయితే మార్చుకోను అని వైద్యుడు చెప్పాడు. మీరు పరోపకారం అనే మాట అన్నారు, ఖచ్చితంగా ఉంది కాబట్టి నాతో పాటు రండి, మా ఇంట్లో మెడిసిన్స్ ఉన్నాయి నేను ఇస్తాను అని చెప్పాను. పరోపకారం చేస్తాను నేను ఖచ్చితంగా, కానీ నా నియమాన్ని ఉల్లంఘించి నేను పరోపకారం అయితే చేయను.
సరే, అతనికి బాగా నొప్పిగా ఉంది. అతను ఏదో డాక్టర్ గారు చెప్పే మాటల్లో అతనికి కూడా వాస్తవాలు అనిపించినాయో ఏంటో తెలియదు కానీ వెంటనే, అయ్యా మీరు ఎలా అంటే అలాగా అని చెప్పి నా బాధని చెప్పుకోవడానికి మీ దగ్గరికి వచ్చాను, సరే మీరు ఎలా అంటే అలాగా అని చెప్పి నడవటం ప్రారంభించారు. అది రాత్రి సమయం కదండి, పట్టణ వీధులు విద్యుత్ కాంతులతో శోభిస్తున్నాయి. రోగి డాక్టర్ గారి వెంట నడుస్తున్నాడు. నడుస్తుంటే వారిద్దరూ కూడా ఒక 10 గజాలు దాటారు లేదు, రోగి వైద్యుడికి అడ్డు తగిలి, డాక్టర్ గారు నా పని అయిపోయింది, నాకు తీవ్రమైన నొప్పి వచ్చేస్తోంది, కడుపు నొప్పి, నేను తట్టుకోలేకపోతున్నాను, త్వరలో మీరు ఏదైనా ఏం చేస్తారో నాకు తెలియదు, మీరు వెనక్కి వెళ్ళి తలుపులు తీస్తారు లేదా మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, నాకైతే విపరీతమైన నొప్పి, ఇప్పుడే నేను చచ్చిపోయేటట్టున్నాను, నాకు మందిప్పించండి అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు వైద్యుడు రోగి యొక్క ధాటికి తట్టుకోలేక తన తెల్లకోటు జోబులో ఏదో మాత్ర వంటిది తీసి రోగి చేతిలో పెట్టి, నాయనా దీన్ని వేసుకో, దీన్ని నోట్లో వేసుకుని నువ్వు మింగేకు, మింగేసావంటే చాలా ప్రమాదం, చప్పరించు, నమలవద్దు అని ఆదేశించాడు. ఇది గనక నువ్వు చప్పరించావా నీ కడుపు నొప్పి అంతా తగ్గిపోతుంది, అసలు నువ్వు భయపడక్కర్లేదు. ఇంకనే వెంటనే రోగి పరమానందంతో డాక్టర్ గారు చేతిలో ఉన్నది లాగేసుకున్నాడు. నోట్లో వేసుకుని చప్పరించడం ప్రారంభించాడు. డాక్టర్ గారు రోగితో, నాయనా నేను అయితే బయలుదేరుతున్నాను, నువ్వు చాలా జాగ్రత్తగా వెళ్ళిపో, ఎందువల్లంటే నీకు తగ్గిపోతుంది, ఈ ట్యాబ్లెట్ కనుక నువ్వు చప్పరించావంటే మాత్రం నీకు తగ్గిపోతుంది అన్నాడు. సరే వెంటనే ఇలా నోట్లో పెట్టుకుని ఇలా చప్పరించాడో లేదో సగం నొప్పి తగ్గిపోయినట్టు అనిపించింది. వెంటనే డాక్టర్ గారు ఒక 5 అడుగులు ముందుకెళ్ళారు లేదో, డాక్టర్ గారు అన్నాడు. మళ్ళీ కంగారు పడిపోయి, డాక్టర్ గారు ఏమైంది నాయనా, ఏమైంది అని. సార్ డాక్టర్ గారు మీరు చాలా దేవుడండి, మీరు ఇచ్చారో లేదో ఒక్కసారి నోట్లో పెట్టుకుని చప్పరించాను లేదో నొప్పి పోయిందండి అన్నాడు. నేను చెప్పాను కదా నాయనా నువ్వు కంగారు పడకు అని డాక్టర్ గారు చెప్పారు. మీరు మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు, నువ్వు హ్యాపీగా వెళ్ళిపో నాన్న, ఏం అవుదు నీకు, చక్కగా వెళ్ళిపో, నువ్వు చెప్పావు కదా నోట్లో వేసుకుని చప్పరించావు లేదో నొప్పి ఎంత పోయిందన్నావుగా, చక్కగా చప్పరిస్తూ వెళ్ళిపో, ఏం అవదు నీకు అన్నాడు. సరే ఆ రోగి చప్పరిస్తూ చప్పరిస్తూ అతను కూడా నడుచుకుంటూ పట్టణ వీధుల్లో వెళ్తున్నాడు. అలా వెళ్తుంటే ఎంత చప్పరించినా ఆ మాత్ర అవ్వట్లా, అలా ఉంటూనే ఉంది. అలానే కొరకద్దన్నాడు డాక్టర్ గారు. అతను ఎంత ఆనందం వ్యక్తం చేస్తున్నాడంటే నొప్పి అయితే తగ్గిపోయింది, చప్పరించేస్తున్నాడు, విపరీతంగా చప్పరించేస్తున్నాడు. అతనికి ఒక అనుమానం, ఏంటి ఇంత చప్పరించినా అవ్వట్లేదు ఏంటి, చప్పరిస్తే అయిపోవాలి కదా, కరిగిపోవాలి కదా, ఎందుకు అది అవ్వట్లేదు, ఎంతసేపు చప్పరించినా మాత్రం కరగనందున ఆ రోగి ఆశ్చర్యపడిపోయి, ఇందులో ఇది విలక్షణమైన మాత్ర అయినట్టుంది, నాలుగైదు అడిగి తీసుకోవాలి డాక్టర్ గారిని. ఎందువల్లంటే ఏ రాత్రి అయినా మన వాళ్ళకి ఎవరన్నా వస్తే ఖచ్చితంగా మనం వేసుకుంటే డాక్టర్ గారి వరకు రాకుండా పోతుంది. సో దాని మీద ఏమైనా పేరు ఉందా ఏంటో అని అలా అరగంట సేపు నడుచుకుంటూ వెళ్ళాడు కదండి. చప్పరిస్తూనే ఉన్నాడు, కరగట్లేదు. ఇందులో ఏదో కిటుకుంది, కారణం ఏదో అని వెంటనే ఆ దీపం కిందకి, అంటే స్ట్రీట్ లైట్ కిందకు వచ్చి ఆ మాత్ర నోట్లోంచి తీసి ఇలా చూశాడు. చూడంగానే ఒక్కసారి ఆ రోగి ఆశ్చర్యచకితుడయ్యాడు. రామరామా, ఇది మాత్ర కాదండి బాబు, మహానుభావ డాక్టర్ గారు ఎక్కడున్నారు మీరు అన్నాడు. ఏమిటి అంటే అది డాక్టర్ గారు వేసుకునేటటువంటి వైట్ కోట్ యొక్క గుండి. ఆయన యొక్క తన యొక్క పోరు భరించలేక డాక్టర్ గారు తన కోటు జోబులో ఉన్నటువంటి గుండిని తీసి అతనికి ఇచ్చాడు. అదే దాంతోనే ఇతను నమ్మి ఆ నోట్లో చప్పరిస్తూ వచ్చాడు, తగ్గిపోయిందని బదులు ఇచ్చాడు డాక్టర్ గారు. సరే, సామాన్యమైన ఒక కోటు గుండి రోగి యొక్క కడుపు నొప్పిని సగం తగ్గించడం అది ఆశ్చర్యకరమైన విషయం కదండి. అసలు ఎలా సాధ్యం? యథార్థముగా గుండి అంత పని చేయగలదా? లేదు కదా. రోగికి డాక్టర్పై కలిగినటువంటి అకుంఠిత విశ్వాసమే అంత పని చేసింది. అంటే ఒక నమ్మకం ఉంటే ఆ నమ్మకం కొంత భయాలను దూరం చేస్తుందండి. ప్రాణం పోతున్నప్పటికీ కూడా ఒక నమ్మకం అనేది నిలబెట్టగలుగుతుంది. ఇవాళ రేపో చచ్చిపోతాడన్నవాడిని జాతకంలో చూసినా అతను చచ్చిపోతాడని మనం చెప్పకూడదు. ఎందువల్లంటే అతను మంచం మీద ఉన్నప్పుడు నువ్వు బతుకుతావనే ఆశనే కల్పించాలి. దాంతో కొంత సేవ చేసేవారు బతుకుతారు. వీడు ఇవాళే చచ్చిపోతాడంటే సేవ చేసేవాడు ముందే చచ్చిపోతారు. కాబట్టి డాక్టర్ కూడా అలాగే ఆ నొప్పి తీవ్రత ఎంతుందో తెలియదు కానీ ఈ నమ్మకాన్ని బదులుగా ఒక ట్యాబ్లెట్ లాంటిది ఆ కోటు గుడ్డి ఇచ్చాడంతే. అంటే విశ్వాసం ఎంత పనైనా చేయిస్తుందండి, సాధించగలదు అంటానికి ఒక్క నమ్మకమే చాలు. ఒక గ్రంథంపై కానీ, ఒక గురువుపై కానీ, ఒక వైద్యునిపై కానీ, ఒక మంత్రంపై కానీ, ఒక శాస్త్రంపై కానీ ఎంత విశ్వాసం ఉంటో దానివల్ల ఫలితం కూడా అంతగానే ఉంటుందండి. కాబట్టి దైవ విశ్వాసము, గురు విశ్వాసము, శాస్త్ర విశ్వాసం, ఆత్మవిశ్వాసం ఈ ముముక్షువులు ఎవరైతే ఉన్నారో తప్పక ఉండాలండి. ప్రతి మనిషికి కూడా ఉండి తీరాలండి. ఉన్నప్పుడే మనం అనుకున్న దాంట్లో ఆధ్యాత్మిక క్షేత్రంలో అడుగుపడి గొప్ప ఫలితాలను మనం పొందగలుగుతామండి. అట్టి విశ్వాసం ఎవరికైతే లేదో వాళ్ళు ఆధ్యాత్మిక క్షేత్రమే కాదండి, ఏ క్షేత్రంలోనూ కూడా ఏ పనిలో కూడా వాళ్ళు సక్సెస్ అయినట్టు దాఖలాలు లేవండి.
విశ్వాసం లేనివాడు ఎందులోనూ కూడా రాణించలేడండి. కాబట్టి సాధకుడు తాను జపించు మంత్రం ఎడ్ల, తనకు ఉపదేశించిన గురువు ఎడ్ల, తన్ను సృష్టించిన ఈశ్వరుని ఎడ్ల, తాను పఠించుచున్న శాస్త్రాల ఎడ్ల, తన ఎడల తనకి తను నమ్మకం ఉండాలండి. ఆత్మవిశ్వాసం, తన ఎడల గొప్ప విశ్వాసం ఉంచుకుంటే పరమార్థముగా ఖచ్చితంగా అతను ముందుకు వెళ్ళగలుగుతాడు. ఏ విషయంలో అయినా సరే అతను సక్సెస్ అవ్వటానికి, విజయం పొందడానికి అవకాశం అనేది ఉంటుందండి. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా ఈ 4 విశ్వాసాలని కూడా తప్పక మనం పాటిద్దామండి. ఎందువల్లంటే మనం గురువు ఏళ్ల విశ్వాసం, మన ఎడల విశ్వాసం, దేవుని ఏళ్ల విశ్వాసం, శాస్త్రాల ఏళ్ల విశ్వాసం, ఈ 4 కూడా మనం అలవర్చుకుంటే ఖచ్చితంగా మన అందరం కూడా పరమార్థానికి, పరమార్థ చింతనలోకి అడుగుపెట్టి విజయవంతంగా మన జీవితాలను మనం పూర్తి చేసుకోగలుగుతామండి. అలా పూర్తి చేసుకోగలుగుతామని మనందరం కూడా పూర్తి చేయగలుగుతామని ఆశిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.